అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam T V. నేను మీ మనోజ్. ఈ తమ్నేల్లో కనిపిస్తున్న వ్యక్తి పేరు రియాజ్. చూడటానికి చాలా అమాయకంగా, కూల్గా, సాఫ్ట్గా, జెంటిల్గా ఉన్నాడు అని అనుకోవద్దు. నరరూప రాక్షసుడు వీడు. వీడి ఏజ్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్, కానీ వీడి మీద ఉన్న కేసులు యాభైకి పైగా. రౌడీ షీటర్ కూడా ఓపెన్ అయింది నిజామాబాద్లో. ఇలాంటి వాడిని చంపేస్తే కొంతమంది మాట్లాడుతున్నారు, ఎన్కౌంటర్ ఎందుకు చేయాలి, ఇంకా బెయిల్ ఇవ్వాలి కదా, లేకపోతే కోర్టులు ఉన్నాయి, పోలీస్ స్టేషన్లు ఉన్నాయి, జైళ్ళు ఉన్నాయి, వీడిని వీడిని మేపాలనా, ఇంకా ఎన్ని రోజులు మేపాలి వీడిని? వీడు చేసిన హత్యలు కావచ్చు, సుపారీ గ్యాంగులు కావచ్చు, ఇంకా వీడు చేసిన దొంగతనాలు కావచ్చు, ఎంతమందిని ఇబ్బంది పెట్టాడో సో వాడి గురించి తెలియకుండా చాలామంది మాట్లాడుతున్నారు. సరిగ్గా నిజామాబాద్ గవర్నమెంట్ హాస్పిటల్లో ఎన్కౌంటర్ జరగడానికి, రియాజ్ ఎన్కౌంటర్ జరగడానికి పది నిమిషాల ముందు ఏం జరిగింది అనేది ఇప్పుడు నేను మీతో డిస్కస్ చేయబోతున్నాను. సరిగ్గా సోమవారం తెల్లవారుజామున మనోడు ఎన్కౌంటర్ జరిగింది నిజామాబాద్ గవర్నమెంట్ హాస్పిటల్లో. సరిగ్గా అదే టైంలో పక్కన ఒక ఏఆర్ కానిస్టేబుల్, ఇంకా ఇంకొక ఇద్దరు ముగ్గురు కానిస్టేబుల్ ఉన్నారు. ఆ టైంలో మనోడు ఏం చేశాడు, నాకు వాష్రూమ్కి వెళ్ళాలి అని చెప్పాడు. సో వాష్రూమ్కి వెళ్ళాలంటే ఏ పోలీస్ అయినా ఇంకెవరైనా నిందితుడైనా ఇంకోడైనా కాదన్నారు కాబట్టి ఆబ్వియస్లీ కాదు అని చెప్పలేక డైరెక్ట్గా సరే వెళ్ళు బాబు అని చెప్పి ఆ వాతావరణం కల్పించారు అక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో. సరిగ్గా అదే టైంలో మనోడు ఏఆర్ కానిస్టేబుల్ దగ్గర ఉన్న గన్ని లాక్కునే ప్రయత్నం చేశాడు. బేసిక్గా వీడు అంటే వీడు వీడి డిఎన్ఏనే నరరూప రాక్షసుడు కదా, సో ఆబ్వియస్లీ మనోడు లాక్కునే ప్రయత్నం చేశాడు. ఆయన్ని కూడా చంపడానికి ప్రయత్నించాడు. ఆత్మరక్షణ ఇక్కడ కనిపించేది ఒకటే, ఆత్మరక్షణ కోసం అక్కడ ఆయన గన్ తీసుకొని ఏఆర్ కానిస్టేబుల్ ఎవరైతే ఉన్నారో ఆయన రియాజ్ని కాల్చి చంపేశాడు, కేవలం ఆత్మరక్షణ కోసం. నిజంగా రియాజ్ మీద ఇవాళ ఒక సానుభూతి, ఒక మానవత్వం ఎందుకు చూపించలేదు అనే వాళ్ళకి ఒకే ఒక సమాధానం. ఆ రోజున కానిస్టేబుల్ ప్రమోద్ ఎవరైతే ఉన్నారో అతన్ని అతి దారుణంగా హత్య చేశాడు రియాజ్. ఆ విషయం మరి ఎవరు ఎవరికి కనిపిస్తుంది? పోలీసు వాళ్ళు నిజంగా సరే అంటే ఇవాళ పోలీసుల సంస్మరణ దినం, వాళ్ళ త్యాగాలకి ప్రతిరూపం. సో వాళ్ళు చేసిన ఏవైతే గొప్ప గొప్ప పనులు ఉంటాయో వాళ్ళ కుటుంబాలను కూడా పక్కన పెట్టేసి వాళ్ళు సమాజ సేవ కోసం వాళ్ళు తిరిగే విధానం కావచ్చు, నేరస్తుల్ని పట్టుకోవడం కోసం వాళ్ళ గుండెలు నిద్రపోవడం కావచ్చు, ఇలాంటివి చాలా మనం చూస్తూ ఉంటాం మనం డైలీ రొటీన్లో. సో ఇలాంటి నేపథ్యంలో మనోడు వెయ్యని స్ట్రాటజీ లేదు, పోలీసులకి దొక్కకుండా దొరకకుండా చిక్కకుండా చెయ్యని పని లేదు. సో ఫైనల్గా ఎప్పుడైతే ఆ ప్రమోద్ని, కానిస్టేబుల్ ప్రమోద్ని హత్య చేసిన తర్వాత అతి దారుణంగా హత్య చేసి చెస్ట్లో పొడిచి, కత్తితో కచా కచా పొడిచి పారిపోయాడు.
అక్కడున్న ఎస్ఐని కూడా కొంచెం గాయ గాయపెట్టాడు. అక్కడ ఉన్న సామాన్లు ఎవరైతే ఉంటారో వాళ్ళకు కూడా అప్పుడు అర్థమైంది, ఓకే ఇతనా రియాజు, ఇన్ని రోజులుగా నిజామాబాద్ని వణికిస్తున్న రియాజ్ అంటే ఇతనైనా అనేది జనాలకు అర్థమైంది. అప్పటిదాకా జస్ట్ కేసులు ఉన్నాయి, సో అండర్ గ్రౌండ్లో కొన్ని మాఫియాలు చేస్తున్నాడు, డబ్బులు సంపాదించుకుంటున్నాడు, అంతా బాగానే ఉంది. బేసిక్గా మనోడికి వాళ్ళ డాడీ లేకపోవడం చాలా మైనస్ అయింది. సో దానివల్ల ఏ పనులు చేయాలో ఏం చేయాలో తెలియక చెప్పేవాళ్ళు లేక, అడ్డు చెప్పేవాళ్ళు ఎవరో లేకపోవడం వల్ల చేసిన విచ్చలవిడితనం వల్లే ఇవాళ కానిస్టేబుల్ ప్రమోద్ అనంతలోకాలకు వెళ్ళిపోయాడు. దానికి పశ్చాత్తాపం కట్ చేస్తే twenty four hours Riyaz encounter. రియాజ్ని ఎందుకు ఎన్కౌంటర్ చేయాల్సి వచ్చింది? ఆయన చేసిందేమి సమాజ సేవ చేయలేదు, లేకపోతే బార్డర్లో యుద్ధాలు చేయలే, మన మన సైనికుల్ని కాపాడలేదు. ఒక విధి నిర్వహణలో ఉన్న ఒక కానిస్టేబుల్ కానిస్టేబుల్ని చంపేశాడు. వాళ్ళ పెళ్ళాం పిల్లల పరిస్థితి ఏంటి రేపొద్దున? దా దానికి గవర్నమెంట్ ఉంది, కొంచెం మూడు కోట్ల ఎక్స్గ్రేషియా ప్రకటించింది, అంతా బాగానే ఉంది. కానీ మనిషి మనిషి లేకపోతే ఆ ఫ్యామిలీకి ఉన్న రేపొద్దున సమాజంలో వాళ్ళ పిల్లలు కానీ లేకపోతే వాళ్ళ వాళ్ళ పరిస్థితి ఏంటి? సో ఆ విషయం ఆలోచించుకుంటే ఎందుకు రియాజ్ని హత్య చేశారు, ఎన్కౌంటర్ చేశారని చెప్పి కొంతమంది ఎగేసుకొని పోలీసుల మీద మాట్లాడటం, లేకపోతే గవర్నమెంట్ బ్లేమ్ చేసేయడం. నిజంగా అంటే ఇంట్లో కూర్చొని మూడు పూట్ల తిని గట్టిగా కొవ్వు పెంచే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు మాట్లాడే మాటలు మాత్రమే రియాజ్ని ఎందుకు హత్య చేశారు అని. నిజంగా ఆయమన్నంగా ఉండేవాడు, కడుపుకు అన్నం తినేవాడు అయితే రియాజ్ని ఎందుకు హత్య చేశారు, లేకపోతే హత్య కరెక్ట్ కాదు, ఎన్కౌంటర్ కరెక్ట్ కాదని చెప్పి మాట్లాడరు. ఎన్కౌంటర్ కరెక్టే, చంపింది పోలీసు వాడిని, చంపాలి కదా. సో నిజామాబాద్ని గడిచిన పదేళ్లుగా గజగజ వణికిస్తున్న రియాజ్ని హత్య చేయడంలో ఏమాత్రం సందేహం లేదు అండ్ తప్పు కూడా లేదు. ఎన్కౌంటర్ కేవలం ఆత్మరక్షణ కోసమే జరిగింది. దాదాపుగా ప్రమోద్ని ఎవరైతే కానిస్టేబుల్ ప్రమోద్ చంపిన తర్వాత మనోడు ఒక నలుగురు ఐదుగురిపై దాడి చేసే ప్రయత్నం చేశాడు. హాస్పిటల్లో ఎలాంటి ఇబ్బందులు పెట్టకుండా, ఇక్కడ చంపేసినా సరే, కానిస్టేబుల్ని చంపినా సరే హాస్పిటల్లో ఎలాంటి ఇబ్బందులు పెట్టకుండా మనోడికి అన్ని సౌకర్యాలు చేయించుకుంటూ గాయపడి ఉన్నాడు అనే ఒక కన్సర్న్ చూపించి, క్రిమినల్ మీద కూడా పోలీసులు కన్సర్న్ చూపిస్తారు. ఎందుకంటే ఒక్కోసారి ఒక అమాయకుడికి శిక్ష తప్పించడం కోసం ఇద్దరు ముగ్గురు నిందితుల్ని, రౌడీ షీటర్లను కూడా వదిలేస్తారు పోలీసు వాళ్ళు. మన చట్టం అలా ఉంది, పోలీసు వాళ్ళకి కూడా ఆ మెకానిజం అది వాళ్ళ బ్రెయిన్లో ఇన్బిల్ట్ అయి ఉంటుంది. అలాంటి పోలీసుల సహనాన్ని పరీక్ష పరీక్షిస్తే ఎలా ఉంటుందో దానికి రియాక్షనే ఇవాళ Riyaz encounter. So Riyaz encounter గురించి మీరేమనుకుంటున్నారో మస్ట్గా కామెంట్ చేయండి. చూస్తున్నాండి మనం టీవీ.